Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు నా వీడియో వచ్చేసి కమ్మనైన రుచితో చేపల పులుసుని చేసే మరొక సింపుల్ మెథడ్ని చూపించబోతున్నాను. ఇక్కడ నేను చెప్పే విధంగా చేపల పులుసు చేస్తే పులుసుతో పాటు చేప ముక్కలు కూడా చాలా రుచిగా వస్తాయి. సో మరి ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి. ముందుగా చేపల్ని లెమన్ వేసి ప్రాపర్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ వరకు fish తీసుకున్నాను. లెమన్ అండ్ సాల్ట్ వేసి వాష్ చేయడం ద్వారా మనకి నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా ప్రాపర్గా వాష్ చేసుకున్నాక మ్యారినేట్ చేసేసుకుందాం. First three to four tablespoon of మిర్చి పౌడర్ వేసుకోవాలి. Next little bit of salt add చేసుకోవాలి. Next one tablespoon of dhania powder వేసుకోవాలి. Next one and half tablespoon of ginger garlic paste వేసుకోవాలి. ఫైనల్గా మ్యారినేషన్ కోసం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. వీటన్నింటినీ ప్రాపర్గా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్రాపర్గా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి మంచి రుచిగా వస్తుంది. ఇలా ఒక twenty to thirty minutes marinate చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా లో ఫ్లేమ్లో టూ ఆనియన్స్ని కాల్చుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో టూ ఆనియన్స్ని కాల్చుకున్నాక పైనున్న బ్లాక్ పీల్ని తీసేయాలి. నెక్స్ట్ ఈ టూ ఆనియన్స్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే జార్లోకి త్రీ టు ఫోర్ మిర్చీస్ వేసేసుకోవాలి. Next two three garlic pots వేసుకోవాలి. నెక్స్ట్ టెన్ టు ట్వెల్వ్ మిరియాలు వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక బగారాకు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఇలాచీ వేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మిర్చీస్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా వేగాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా బ్లెండ్ చేసుకున్న ఆనియన్ మిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆ పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. Next half tablespoon of kasuri methi వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్ మిర్చి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న fish పీసెస్ని వేసేసుకోవాలి. fish పీసెస్కి ఆనియన్ మిర్చి పేస్ట్ పట్టేలాగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, మనకి fish పీసెస్ అనేవి ఒక ఫార్టీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయాయి. మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు సూప్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటతో చేప ముక్కల్ని మెల్లిగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే చేప ముక్కలు విరిగిపోతాయి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చేప ముక్కలు ఉడికేంతలాగా ten to fifteen minutes boiled అవనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక చూడండి, లైట్గా మెంతి పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి బాయిల్డ్ అవనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన fish curry అయితే రెడీ అయిపోయినట్టే. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.